వైసీపీ హయాంలో క్యాష్ అండ్ క్వారీ విధానంతో దాదాపు 1,00,000 కోట్ల లావాదేవీలు జరగడంపై సిఐడి విచారణ జరుపుతోందని ఎక్సైజ్ మంత్రి Kollu Raveendra తెలిపారు. కూటమి పాలనలో అన్ని షాపుల్లో డిజిటల్ పేమెంట్స్ అందుబాటులో ఉంచి పారదర్శకతకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. తిరుపతి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఎక్సైజ్ అధికారుల రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశంలో మంత్రి కొల్లు పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయిలోని ఎక్సైజ్ అధికారులతో సమీక్షా సమావేశంలో కమిషనర్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్తో కలిసి ముందుకు వెళ్లాల్సిన విధానంపై చాలా విస్తృతమైన సమీక్ష చేస్తున్నట్లు తెలిపారు.
ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ప్రజలకి అసౌకర్యం కల్పించకుండా ఎన్ఫోర్స్మెంట్ కూడా మరి ఆ రోజున నిర్వహిస్తూ ఇలిసిట్ లిక్కర్ అనేది లేకుండా, నాటుసారా అనేది లేకుండా ప్రజల ఆరోగ్యాన్ని, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆదాయానికి ఒక మంచి పాలసీతో నిర్వహించడం జరిగింది. కానీ తర్వాత వచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 సంవత్సరాలు ఎన్నికల ముందు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తూ ఉన్నారు. ఎన్నికలైన తర్వాత దశల వారీగా నిషేధం చేస్తూ ఉన్నారు. స్టార్ హోటల్స్కే, 5 స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తూ ఉన్నారు. కానీ టోటల్ దాన్ని పక్కకి నెట్టి కొత్త పాలసీని తీసుకొచ్చి డిపార్ట్మెంట్నే విచ్ఛిన్నం చేసి ఎస్ఈబి అని పెట్టి 70% ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో వాళ్ళని ఎస్ఈబిలోకి సపరేట్ చేసి అసలు ఎన్ఫోర్స్మెంట్ అనేది లేకుండా చేసి షాప్స్ అన్నింటిని కూడా అప్పటి వరకు నిర్వహిస్తున్నటువంటి షాప్స్ని ప్రభుత్వమే నిర్వహించే విధంగా గవర్నమెంట్ షాప్స్ అని చెప్పి మరి చేసినటువంటి విధానం వల్ల, అదే కాకుండా డిస్టిలరీస్ని మొత్తాన్ని కూడా హస్తగతం చేసుకోవటం, మల్టీనేషనల్ కంపెనీ బ్రాండ్స్ అన్నింటిని కూడా ఉక్కుపాదం మోపి వాటిని అణిచేయటం, కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీలకి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ బ్రాండ్లు మాత్రమే అవైలబిలిటీ ఉండే విధంగా ఏర్పాటు చేయటం, దీనివల్ల ప్రభుత్వం ఆదాయం కోల్పోయింది, ప్రజలు ఆరోగ్యం కోల్పోయారు. ఇదే కాకుండా విచ్చలవిడిగా విపరీతంగా నాటుసారా, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా రాష్ట్రంలో విచ్చలవిడిగా మరి రావడం జరిగింది. దానివల్ల చాలామంది ప్రాణాలు మరి వివిధ రకాలైనటువంటి వ్యాధులతో కోల్పోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి మిగతా రాష్ట్రాలు ఒక 6 రాష్ట్రాలు 7 రాష్ట్రాల్లో మొత్తం కూడా టీంలు పంపించి అక్కడి నుంచి రిపోర్ట్స్ తెప్పించుకుని మొత్తం కూడా జాగ్రత్తగా మనం ఈ విధానాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చేసుకుని కొత్త పాలసీ తీసుకొచ్చాం. షాప్స్ అన్నీ కూడా ఆక్షన్ పెట్టి ఏదైతే డ్రా సిస్టంలో షాప్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల షాపుకి ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది, ప్రజలకి సంపూర్ణమైనటువంటి అన్ని రకాలైనటువంటి బ్రాండ్స్ అందుబాటులో తీసుకొచ్చాం, క్వాలిటీది లిక్కర్ తీసుకురాగలిగాం. ఇవాళ 99 రూపాయలకి అతి తక్కువ ధరకే క్వాలిటీ లిక్కర్ ఇవాళ అందిస్తూ మరి ప్రజలకి ఆరోగ్యాన్ని, ప్రభుత్వానికి ఆదాయాన్ని కూడా ఎక్కడా లీకేజ్ లేకుండా చేస్తున్నాం. ఈరోజు మరి అన్ని బ్రాండ్స్, మల్టీనేషనల్ కంపెనీ బ్రాండ్స్ అన్నీ వచ్చినాయి. దాదాపు దగ్గర దగ్గర 300 బ్రాండ్స్ ఇవాళ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. షాప్స్లో అవైలబిలిటీ తీసుకొచ్చాం. పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా రేట్లు కూడా దగ్గర దగ్గర ఈక్వల్గా తీసుకొచ్చాం. కొన్ని అయితే వాటికన్నా కూడా తక్కువే తీసుకొచ్చాం. దానివల్ల పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మొత్తం కూడా ఆగింది. దానివల్ల బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో 30 to 40% అక్కడ సేల్స్ పెరిగినాయి. గతంలో ఇదంతా కూడా పక్క రాష్ట్రాలకు పోయేది. గతంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు బెల్ట్ షాపులు పెట్టుకుని దాంట్లో ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్ముకుని జేబులు నింపుకున్న పరిస్థితి ఉంది. వాళ్ళన్నీ కూడా అవన్నీ కూడా ఆ లీక్లన్నీ కూడా కట్ చేయటం వల్ల, అలాగే డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా సెబ్ని రద్దు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో తీసుకురావడం వల్ల అటు ఎన్ఫోర్స్మెంట్ వింగ్ కూడా చాలా పకడ్బందీగా వర్క్ చేస్తూ ఉన్నారు.